ఏపీలో ఎన్నికల షెడ్యూల్ విడుదల కాకముందే పొలిటికల్ హీట్ పెరిగింది. రాష్ట్రంలో tdp, janasena, ycp అధినేతలు ప్రజల్లోకి వెళ్లేందుకు కార్యాచరణ సిద్ధం చేసుకున్నారు. ఎన్నికల నోటిఫికేషన్ రాకముందే నియోజకవర్గాలను చుట్టేసే పనిలో పడ్డారు. ఇప్పటికే అభ్యర్థులను ప్రకటించడంతో ప్రజలకు మరింతగా చేరువయ్యేలా ఎన్నికల్లో మద్దతు కోసం విస్తృత పర్యటనలకు శ్రీకారం చుట్టారు. దాంతో విమర్శలు, ప్రతివిమర్శలతో ap politics మరింత వేడెక్కనున్నాయి. tdp అధినేత చంద్రబాబు ప్రజాగళం పేరుతో రాష్ట్ర వ్యాప్తంగా సుడిగాలి పర్యటనకు శ్రీకారం చుట్టారు. ఈ నెల ఇరవై ఏడు నుంచి ప్రజాగళం పేరుతో సభలు, సమావేశాలు, రోడ్ షోలు చేస్తున్నారు. కుప్పం నుంచి బయలుదేరి తొలి సభను పలమనేరులో నిర్వహించారు. ప్రజాగళం యాత్ర రాయలసీమ నుంచే ప్రారంభించారు. రోజుకు మూడు నుంచి నాలుగు నియోజకవర్గాల్లో సభలు, రోడ్ షోలు సాగనున్నాయి. ఇరవై ఎనిమిదిన రాప్తాడు, సింగనమల, కదిరి, ఇరవై తొమ్మిదిన శ్రీశైలం, నందికొట్కూరు, కర్నూలు, ముప్పైన మైదుకూరు, ప్రొద్దుటూరు, సూళ్లూరుపేట, శ్రీకాళహస్తి ప్రచారంలో చంద్రబాబు పాల్గొననున్నారు. ముప్పై ఒకటిన కావలి, మార్కాపురం, సంతనూతలపాడు, ఒంగోలులో పర్యటించనున్నారు. ఇక జనసేనాని pawan kalyan ఈ నెల ముప్పైన పిఠాపురం నుంచి ఎన్నికల ప్రచారాన్ని ప్రారంభిస్తారు. అందుకు అనుగుణంగా పర్యటన షెడ్యూల్స్ రూపొందించారు. మూడు విడతలుగా ప్రచారం చేయాలని నిర్ణయించారు. ప్రతి విడతలో janasena పోటీ చేసే నియోజకవర్గాలకు వెళ్లేలా షెడ్యూల్ ఉండనుంది. పిఠాపురంలో శక్తిపీఠమైన పురుహూతిక అమ్మవారి దర్శనం చేసుకుంటారు. అక్కడ వారాహి వాహనానికి పూజలు చేయిస్తారు. ఆ రోజు నుంచి మూడు రోజుల పాటు పిఠాపురం నియోజకవర్గంలోనే ఉంటారు. ఉగాది వేడుకలను సైతం పిఠాపురంలోనే చేసుకునేలా ప్లాన్ చేశారు.
ycp అధినేత cm jaganmohanreddy సైతం మేమంతా సిద్ధం పేరుతో బస్సు యాత్రకు శ్రీకారం చుట్టారు. ఇడుపులపాయి నుంచి ఇచ్చాపురం వరకు ఈ యాత్ర సాగనుంది. ఈ నెల ఇరవై ఏడున ఇడుపులపాయిలోని వైఎస్ఆర్ ఘాట్లో తన తల్లి విజయమ్మతో కలిసి నివాళులర్పించిన అనంతరం బస్సు యాత్రను ప్రారంభించారు. సిద్ధం సభలు జరిగిన నాలుగు పార్లమెంట్ నియోజకవర్గాలు తప్ప మిగిలిన ఇరవై ఒక్క నియోజకవర్గాలు చుడుతూ బస్సు యాత్ర ఉంటుంది. ప్రతిరోజు ఒక జిల్లాలో ఉదయం వేళ వివిధ వర్గాల ప్రజలతో సమావేశం ఉంటుంది. అదే రోజు సాయంత్రం బహిరంగ సభ ఉంటుంది. అంటే రోజు ఒక బహిరంగ సభ ఉండేలా షెడ్యూల్ చేశారు. ఇరవై ఒక్క రోజుల్లో తొలి విడత ప్రచారం బస్సు యాత్ర ముగుస్తుంది. బస్సు యాత్ర పూర్తయ్యే వరకు ముఖ్యమంత్రి ys jagan ప్రజల సమక్షంలోనే ఉంటారు. ఇలా మూడు పార్టీల అధినేతలు ఎన్నికల ప్రచారానికి తెరలేపడంతో ఏపీలో పొలిటికల్ హీట్ పెరిగింది.